కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తూ సామాజిక న్యాయం అమలు చేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కొనియాడారు. కోవూరు నియోజకవర్గ కేంద్రంలోని ఓ కళ్యాణ మండపంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ గ్రామ మండల యూనిట్, క్లస్టర్, బూత్ పార్టీ అనుబంధ విభాగాల కమిటీలచే ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె ఆయా కమిటీలచే ప్రమాణ స్వీకారం చేయించారు. తొలుత జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ తో కలిసి కార్యకర్తల నూతన కమిటీల నడుమ తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ గావించారు. అనంతరం మా తెలుగు తల్లికి మల్లెపూ దండ గేయంతో కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగు జాతి ఆత్మగౌరవమైన లక్ష్యంగా సమాజ సేవ కోసం అన్న నందమూరి తారక రామారావు నిర్మించిన తెలుగుదేశం పార్టీకి నాటి నుంచి నేటి వరకు అంకితభావం కలిగిన కార్యకర్తలే నిజమైన బలమని గుర్తు చేశారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన ప్రతి కార్యకర్త సమిధిలా మారి పార్టీని మరింత బలోపేతం చేయడంతో పాటు అందరినీ సమన్వయపరుచుకుంటూ స్థానిక సంస్థలతో సత్తా చాటడమే ప్రధాన అజెండాగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
ఇంతమంది గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, కాన్స్టిట్యున్సీ వరకు ఇంతమంది గొప్ప గొప్ప నాయకుల్ని మన తెలుగుదేశం పార్టీ తయారు చేసుకోవడానికి భాగంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ మీరు నాయకులు, మీరు ఈ పార్టీ కోసం పనిచేయాలి, మీ గ్రామాల్లో ఉన్న ప్రజల కోసం మీరే నాయకులు, వాళ్ళకి మీరే అండదండలు. ఎందుకంటే ఏ గ్రామమైనా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 82 పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు తప్పకుండా అవసరం. ఎందుకంటే వాళ్ళకి అత్యవసరంగా ఏదైనా పని వచ్చిందంటే ఇక్కడ మా నాయకుడు ఉన్నాడు, మేము ఆయన దగ్గరికి వెళ్తే పని జరుగుతుంది అనే భావాన్ని మీరు ప్రతి ఒక్కరికి ఆ గ్రామ ప్రజలకి కల్పించాలని ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాయకుడు, నాయకత్వం అనేది ఊరికే రాదు. ప్రజలు మీ దగ్గరకు వచ్చినప్పుడు, స్థానిక సమస్యలు ఉన్నప్పుడు, ఆల్రెడీ మనకి అక్కడ స్థానికంగా సచివాలయాలు ఉన్నాయి, మన ప్రభుత్వం తరఫున అక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు. మీ దగ్గరికి తీసుకొచ్చిన ప్రజలు తీసుకొచ్చిన సమస్యల్ని మీరు అధికారులతో చర్చించి వాళ్ళకి ఏది కావాలో అది మనం ఏ రకంగా చేయగలమో మీ వల్ల అయితే మీరు అక్కడే దాన్ని పరిష్కరించి, అలా కాకపోతే నా దగ్గరికి తీసుకొచ్చి ఆ ప్రజలకి ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, నేను ఇక్కడ ఉన్న వాళ్ళని, క్లస్టర్ ఇన్ఛార్జీని, బూత్ ఇన్ఛార్జీని, ప్రతి ఒక్కరు వాళ్ళందరినీ కూడా నేను ఇదే కోరుకుంటున్నాను. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీకు, ఎందుకంటే వారంలో ఒక్క రోజన్నా మీరు ఏ గ్రామంలో అయితే ఉన్నారో ఆ గ్రామంలో వారంలో ఒక్క రోజు కొన్ని గంటలు మీరు కేటాయించి అక్కడున్న సచివాలయ సిబ్బందితో కలిపి ప్రజలతో కలిపి తిరిగి వాళ్ళ సమస్యలు చేయగలిగితే ఏ గ్రామంలో కూడా సమస్య అనేది ఉండదని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. లేదు, నేరుగా నా దగ్గరికి రాండి, నేరుగా ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ నేరుగా నా దగ్గరికి వచ్చి మీ సమస్యలు తీర్చుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. దీన్ని మనం లోకేష్ బాబు మనకి ఏ రకంగా అయితే దిశానిర్దేశాలు మనకి ఇచ్చారో ఆ రకంగా మనం వారానికి ఒక రోజు తప్పకుండా గ్రీవెన్స్ డే కూడా జరుపుకోబోతున్నాం రాబోయే రోజుల్లో. కాబట్టి ఎటువంటి సమస్యలున్నా మనం తీర్చుకుంటాం. సంక్షోభం నుంచి సంక్షేమం వైపు తీసుకెళ్తున్న మన నాయకులకి మనం అండగా ఉండాలని చెప్పి కూడా ఈ రోజు మనం ప్రమాణం చేయడం జరిగింది. తప్పకుండా పార్టీ కోసం మీ టైం వారంలో ఒక్క రోజున వెచ్చించి పార్టీని ఇంకా ప్రతిష్టతో ఇంకా పెంచి కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీకి తిరుగు లేదు అని చెప్పి మీ కార్యకర్తలందరూ కూడా చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. మనం ఈ రోజు మన పార్టీ మండల పార్టీ అధ్యక్షుడికి